Please subscribe to our YouTube channel. Like and share this video.
శివుడు మనలోనే ఉన్నాడు, ఎక్కడా లేడు. ఆత్మాత్వం నువ్వే శివుడు అన్నాడు. గిరిజామతి, పార్వతీదేవి ఎక్కడుందంటే బుద్ధి, బుద్ధింతు పార్వతీం విద్ధి, పార్వతీదేవియే బుద్ధి అంటే భార్య, బుద్ధిస్థానీయురాలు. ఎడమవైపు క్రియేషన్ అంతా ఇక్కడ ఉంటుందన్నారు. ఇదంతా సృష్టి ఎడమవైపు అమ్మవారు పార్వతీదేవి శివుడికి సామేన సగము శరీరములో ఎడమవైపు ఉన్నది అమ్మవారు, కుడివైపు శివుడు, ఎడమవైపు ఉన్నది అంటే సృష్టి. మగవాడికి సృష్టి శక్తి లేదా గురువు గారు అని అంటే ఉండదు, అమ్మవారు ఉంటేనే సాధ్యం. అందువల్ల సృష్టికర్త్రి అమ్మవారు. ఎడమవైపు ఉన్నది. గిరిజామతి సహచరా ప్రాణాః, మన చుట్టూ ఎవరున్నారో వాళ్ళందరూ మన ప్రాణములు, మన సహచరులందరూ. శరీరం గృహం, ఈ శరీరమే కైలాసం అన్నాడు. పూజాతే విషయోపభోగ రచన, రోజు శివుడికి అభిషేకం చేయాలి, పువ్వులు పెట్టాలి. ఎక్కడ చేస్తాను గురువుగారు? నేను స్నానం చేస్తున్న రోజు అదే గొప్ప నాయన సంతోషించావు. వారానికి ఒకసారి స్నానం చేయకుండా రోజు చేస్తున్నావు కదా సంతోషం. రెండు పూట్ల చేస్తావా, పూని ఒక పూట అయితే చేస్తున్నావు సంతోషం. స్నానం చేసినప్పుడైతే శివోహం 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 అని అనుకోరా. నువ్వు అక్కడ పోయి నీళ్ళు ఎట్లా పోయావు, ఇక్కడ పోస్తావు కదా, ఇది కూడా లింగమే. కాబట్టి శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి. శంకరాచార్యులు ఎంత ఆయన పాదపద్మములకు కోటి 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 ప్రణామములు చేసినా రుణం తీర్చుకోలేము ఆచార్య శంకరుల రుణం. మహానుభావుడు ఈ జాతిలో పుట్టి ఇలా ఉద్ధరించాడు ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని ఉద్ధరించాడు ఆయన. అందుకని నువ్వు నిద్రపోయే, నువ్వు సమాధి తపస్సమాధిలో కూర్చోలేవురా జపమాల పట్టుకుని. నీవు నిద్రపోయేటప్పుడు స్వామి ఇదిగో తండ్రి శివ, నీ తపస్సులోకి నేను వెళుతున్నాను, నీ తపస్సమాధిలో కానీ పడుకో, నువ్వు నీ నిద్రే కానీ ఆ మాట అని పడుకోరా, అది తపోమయం అయిపోతుంది. భావనలోనే పరమేశ్వరుడు ఉన్నాడు. నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి. రోజు శివాలయానికి నేను ఎప్పుడూ సరిపోతా గురువుగారు, కార్తీకం అయితే తప్పకుండా పోతా అంటే పుణ్యాత్ముడు ఎవరైనా ఆయన కార్తీక మాసంలో పోతున్నావు కదా చాలా సంతోషం. కానీ రోజు ఏం చేస్తావు, ఎక్కడెక్కడో తిరుగుతావు కదా, ఈ బస్సు ఎక్కుతావు, ఆ బస్సు ఎక్కుతావు, అక్కడ దిగుతావు, ఇక్కడ నడుస్తావు. ఈ తిరిగేదంతా కూడా తిరగడానికి మొదలు పెట్టేటప్పుడు అంతా అయిపోయాక మళ్ళీ ఇంటికి వచ్చాక సంచార పదయో ప్రదక్షిణ విధి, స్వామి నీకు ప్రదక్షిణ చేస్తున్నాను అని బయలుదేరు. ఎక్కడన్నా తిరుగు నీ ఇష్టం.
మళ్ళీ వచ్చాక నీ ప్రదక్షిణ పూర్తయింది స్వామి నమస్కారం పెట్టుకో. ఆయన ఇదంతా ప్రదక్షిణం కిందకే తీసుకుంటాడు రా. ఎంత సులభుడండి శంకరుని వంటి దైవము. అందుకే అన్నారు వంకాయ వంటి కూరయు. ఆడవాళ్ళకి తెలిసి రహస్యం, వంకాయను ఎట్లా చేసినా అది కూరే. దాన్ని కూర చేయొచ్చు, నిప్పుల మీద మార్చొచ్చు, లేదు దాన్ని ఏదో ఆవబెట్టి చెయ్యొచ్చు. నువ్వు ఎన్ని రకాలుగా చెయ్యి ఒక వంకాయ. అందుకని వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భామామణియున్ శంకరుని వంటి దైవము అన్నాడు. శంకరుని లాంటి దైవము ఇంకొకరు లేరురా ఈ భూమండలములో, మొత్తము లోకాలోకములలో అన్నారంటే సులభము. ఒక్క బిల్వదళము, ఒక్క నీళ్లు, ఒక చెంబు నీళ్లు, ఏమయ్యా ఇందులో నీకు కష్టం, మొత్తం నీకు ఇచ్చేసాను పోరా అంటాడు. బోళాశంకరుడు ఆయన పరమానందమయుడు, నిత్యానందమయుడు. అందుకనే ఆనంద కాననం అన్నారు కాశీని. ఆనంద కాననం అది. తిరుమలను ఆనంద నిలయం అన్నారు. చూసారా, ఇటు విష్ణువేమి అటు శివుడేమి, అట్లా భేదం లేదు, ఇద్దరు ఒకటే. వాడు చమత్కారంగా చెప్పాడు, నిద్రా సమాధి స్థితి సంచార పదయో ప్రదక్షిణ విధి స్తోత్రాణి సర్వాగిరః. నాకు ఒక్క మంత్రం రాదు గురువు గారు. ఆయన సావిత్రి గారు పాట పాడారు, వేదార్థంబులు తెలియనని. ఏమక్కర్లే, నీకేం తెలియక్కర్లేదు. మరి ఏం తెలుసు అని మాట్లాడతావు కదా, మూగవాడవైతే కాదు కదా, మూగతనం లేదు కదా, మాట్లాడతావు. ఏ మాటలు మాట్లాడితే అవన్నీ నీ స్తోత్రాలే శివ అని ఒక్క నమస్కారం పెట్టుకోరా. ఎంత సులభం అండి, ఇంతకన్నా సులభం ప్రపంచంలో ఉంటుందా? అసలు శివుడంటే ఏమి శివుడండి ఆయన, ఎట్లాంటి వాడు? స్తోత్రాణి సర్వాగిరహ యద్యత్ కర్మ కరోమి, ఏ ఏ పని నేను చేస్తానో తత్తదఖిలం శంభోతవ ఆరాధనం, నేను ఏ పని చేసినా అది నీ ఆరాధనముగా స్వీకరించు తండ్రి అంటే తథాస్తు తీసుకున్నాను పోరా అంటాడట ఆయన. అటువంటి వాడు శివుడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.